శంకర హృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి, శంకర హృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి.
జై జగన్మాత bagalamukhi. ఓం క్రీం bagalamukhi వరదే సర్వసౌభాగ్యప్రదాయిని సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ క్రీం ఓం స్వాహా. ఒక వీడియోలో నేను ఏం చెప్పానంటే, ఇక్కడ చెప్పబడిన కొందరి వ్యక్తుల అనుభవాలు, అదేవిధంగా నాకు జీవితంలో ఎదురైన కొన్ని అనుభవాలు, ఇవన్నీ మీతో చెబుతానని చెప్పాను. దానికి ఒక ఉదాహరణగా గతంలో నేను ఒక వీడియోలో చెప్పాను రాహుల్ గాంధీ జాతకం. అదేమిటంటే, 5వ స్థానంలో రాహు అనే గ్రహం ఉన్నప్పుడు ఏ మేరకు రాజయోగం సిద్ధించకుండా ఉంటుందనేందుకు అది ఒక ఉదాహరణ మాత్రమే. ఇంతకుముందు నేను చాలాసార్లు చెప్పాను, 5లో రాహు ఉంటే క్రితం జన్మలో పాపం శక్తివంతంగా ఉందని, అలా ఉంటే జాతకంలోని రాజయోగాలు సిద్ధించవని నేను చాలాసార్లు చెప్పాను. కానీ కొన్నిసార్లు మీరు అనుకోవచ్చు, వీళ్ళు ఇలాంటివన్నీ చెబుతుంటారేంటి, అవన్నీ నిజమే. అలాంటప్పుడు నలుగురికి తెలిసిన ప్రముఖ వ్యక్తుల జాతకం గురించి చెప్పినప్పుడు రాహుల్ గాంధీ గురించి ఎవరికి తెలియదు? అందరికీ తెలుసు కదా. రాహుల్ గాంధీ గురించి తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? కానీ ఆయన జాతకం గురించి తెలిసే అవకాశం లేదు. 100% ఆ జాతకం అక్కడ నుండే, సోనియా గాంధీ వద్ద నుంచి వచ్చిన జాతకాన్నే నేను బోర్డులో రాసి మీకు వివరించాను. అదేవిధంగా ముఖ్యమైన మరొక విషయం గురించి ఇప్పుడు చెబుతున్నాను. చాలా సంవత్సరాల ముందు నేను ఇండియా టుడేలో ఒక కాలంలో నాకు ఇచ్చారు, మలయాళం ఇండియా టుడేలో. అందులో ఇండియాలో ఉన్న ఒక్కొక్క పెద్ద పెద్ద వ్యక్తుల గురించి, అంటే పబ్లిక్లో ఉండేటువంటి జనాలందరికీ బాగా తెలిసిన మహామహా వ్యక్తులు, ఆధ్యాత్మికవాదులు, రాజకీయవేత్తలు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్, అలాంటి వ్యక్తులు సంబంధించిన జాతకాలు కలెక్ట్ చేసి ఆయా వ్యక్తుల గురించి రాయడం అనమాట. అలాంటి ఒక కాలం ఉండేది. అప్పుడు అలాంటి ఒక సమయంలో నేను టీవీలో ఒక న్యూస్ చూశాను. కాంచీ మఠాధిపతి జయేంద్ర సరస్వతి స్వామివారు బాబ్రీ మస్జిద్ సమస్య ముగింపు కోసం ఆ కాలంలో చాలా ఏళ్ల ముందు ముగింపు కోసం దానికి సంబంధించిన కొందరు లీడర్లతో చర్చలు చేయడానికి సిద్ధమయ్యారు అనే వార్త సన్ న్యూస్ టీవీలో చూశాను నేను.
అప్పుడు ఆ కాలంలో బాబ్రీ మస్జిద్ సమస్య చాలా పెద్దదిగా ఉండేదని తెలుసే కదా మన భారతదేశంలోని. అప్పుడు నాతో ఉండేవాళ్ళు అడిగారు, నా మేనేజర్ లాంటి వాళ్ళు అడిగారు. అప్పుడు నా మానస గురువు, నేను అత్యంత గౌరవ మర్యాదలు ప్రదర్శించే వ్యక్తి ఎవరంటే జయేంద్ర సరస్వతి స్వామివారు. అప్పుడు నా దగ్గర ఉండే వ్యక్తులు అడిగారు, పెద్దాయన వెళ్ళిన పని విజయవంతం అవుతుందా? అది వాళ్ళ జాతకం లేకుండా ఎలా చెప్పగలనని అడిగాను. కాదు, ప్రశ్నతో చూడొచ్చు కదా. ఓకే. ఒకరోజు అపాయింట్మెంట్ తీసుకుని ఆ రోజు చేయాల్సిన పనులన్నీ ముగిసిన తరువాత వాళ్ళు వచ్చి నా వద్ద ప్రశ్న అడిగారు. అప్పుడు ఆ ప్రశ్నలో వాళ్ళు ఏమడిగారంటే, విన్న విషయం చూసిన విషయం వేరు, ప్రశ్నలో వాళ్ళు అడిగిన విషయం వేరు. అదేమిటంటే, ఉదాహరణకి చేపలు పట్టడం కోసం వల విసురుతాం చెరువులో, కానీ చేపలు దొరకలేదు, ఎండ్రకాయలు వచ్చాయి. అదేవిధంగా మనం చూసిన విషయం పెద్దాయన వెళ్ళిన ఆ కార్యం విజయవంతమవుతుందా అని మాత్రమే చూసాం. కానీ అక్కడ ఏం తెలిసిందంటే పెద్ద ఆయనకి కారాగారం వెళ్తారని తెలిసింది. అయ్యయ్యో, పెద్ద ఆయనకి కారాగారమా? అక్కడున్న ఎవ్వరూ ఆ మాట నమ్మలేదు. ఇంతలో అనేక విషయాలు జరిగాయి. కొన్ని విషయాలు, కొన్ని సత్యాలు ఓపెన్గా మాట్లాడకూడదంటారు కదా, కాబట్టి అది చెప్పలేదు. పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి, స్వామి ఇది విషయం అని చెప్పాను. పెద్ద ఆయన ఎలా ఉందని అడిగారు. పెద్దాయన గట్టిగా నవ్వేశారు. పెద్దాయన పెద్దగా నవ్వుతారని సన్నిహితులందరికీ తెలుసు. నీకెలా తెలుసు అని అడిగారు. లేదు స్వామి, అదే విధంగా ఉందని రహస్యంగా చెప్పాను. ఇలా ఉంది. అది ఎప్పుడు? అది 3 ఏళ్ల తరువాత మాత్రమే, ఇంచుమించుగా ఆ తేదీ కూడా చెప్పాను. అలాంటిదేమీ జరగదు, నీ క్యాల్కులేషన్ సరికాదు అని చాలా చెప్పారు. ఆ తర్వాత నేను వచ్చేశాను. కాంచీపురం మఠానికి వెళ్ళి చెప్పాను. ఆ తర్వాత ఇక్కడికి వచ్చేశాను. మఠం నుండి మఠానికి చెందిన ఎవరైనా సరే జ్యోతిషం కోసం ఇక్కడ వస్తే వాళ్ళందరితోనూ ఈ విషయం చెప్పేవాణ్ణి. కొందరి వద్ద ఆ రోజు రాసిపెట్టిన కాగితాన్ని ఫోటో కాపీ తీసి ఇచ్చి పెద్దాయన దగ్గర ఇవ్వండంటూ చాలాసార్లు చెప్పాను. అందులో నాకు కొన్ని సమస్యలు కూడా వచ్చాయి. చివరికి పెద్దాయనతో నేరుగా మాట్లాడినప్పుడు పెద్దాయన చెప్పారు. ఆయనకి కొంచెం భయం వచ్చిందో ఏమో నాకైతే తెలియలేదు. అప్పుడు నేను ఆయన జాతకం అడిగాను. అప్పుడు ఆయన అన్నారు, మఠాల్లో మఠాధిపతుల జాతకం బయటకు ఇవ్వకూడదని శాస్త్రం అన్నారు. నేను కొంచెం ఇస్తే ఇది కొంచెం క్లారిటీ వస్తుంది కదా అన్నాను. కానీ ప్రశ్న ప్రకారం 100% అలాగే వస్తుందని పెద్ద ఆయనతో అన్నాను. పెద్ద ఆయన వెంటనే జాతకం ఇచ్చేశారు.
జాతకం చూసేటప్పుడు అక్కడ ఇచ్చిన జాతకం చూసి ఓవరాల్గా ఫలితం చూసి చెప్పేసి వచ్చేసాను. ఇక్కడికి వచ్చాక చూసి దానికి సంబంధించి అప్పుడు ఆ టైంలో కూడా ఇప్పుడు ఇది చెప్పేది కూడా మే నెలలో గురు సంచారం వస్తుంది కదా, అదేవిధంగా ఆ సమయంలో ఒక గురు సంచారం రాబోతోంది. అప్పుడు కరెక్ట్గా అక్కడికి వెళ్ళి చెప్పాను, స్వామి ఇలా ఉంది, అందులో మార్పు లేదు. సరే అలా ఉంటే ఏం చేయాలి, దానికోసం కొన్ని పరిహారాలు చెప్పాను. అలాంటిది ఏమీ జరగదు, అదంతా అనవసరం విషయం. మఠంలో అలాంటి తాంత్రిక పూజలు చెయ్యము, చెయ్యకూడదు, అలాంటివేవీ అవసరం లేదు. వేదశాస్త్ర ప్రకారమైతే ఏదైనా చేద్దాం. అప్పుడు నేను చెప్పాను, సర్జరీ అవసరమైన దానికి సర్జరీ మాత్రమే చేయాలి, దానికి మందులు మాత్రలు వేస్తే ప్రయోజనం లేదు. స్వామి మీకిది ఆయనకి పూజలు తెలుసు కదా, ఆగమం, వేదశాస్త్రాలు ఇవన్నీ తెలిసిన ఆయనే, అందులో దీనికి ఏదైనా పరిహారం ఉంటే మీ దగ్గర ఉన్న వాళ్ళతోనే చేసేసుకోండి అని చెప్పేసి వచ్చేసాను. చివరికి ఏమైంది, ఆ విధంగానే అన్నీ జరిగిపోయాయి. మీకు తెలుసు కదా పెద్ద ఆయనకి జైలువాసం రావడం గురించి. అలాంటి పరిస్థితులు రావడానికి 2-3 సంవత్సరాల ముందే ఒక్క 100 సార్లైనా పెద్ద ఆయన కలిసి చెప్పాను, స్వామి ఇలా రాబోతోంది, రాబోతోంది, రాబోతోంది. వచ్చింది. వచ్చిన తర్వాత ఒక మనిషిని పంపారు, అవసరమైన పరిహారాలు చేయాల్సిందిగా చెప్పారు. ఆ తర్వాత పరిహారాలన్నీ చేశాం. పెద్దాయనకి బెయిల్ దొరికింది, పెద్దాయనకి బయట వచ్చేశారు. అప్పుడు ఒక మనిషిని పంపి నన్ను చూడాలనుకుంటున్నట్టు చెప్పారు. ఆ సమయంలో స్వామివారు కంచి మఠానికి వెళ్ళకూడదని, బయటే ఉండాలని కోర్టు జడ్జిమెంట్ కాబట్టి ఆయన ఉన్న చోటుకే వెళ్ళి కలిశాను. అప్పుడు పెద్దాయనతో నేనేం చెప్పానంటే, స్వామివారు ఆ రోజే ఈ పరిహారం చేసుంటే ఒకవేళ పోలీసు మఠం లోపలికి వచ్చినప్పటికీ ఎంక్వైరీ మాత్రమే చేసి ఉండేవారు, కానీ ఈ స్థాయిలో సమస్య వచ్చేది కాదు. ఆ పోలీసులు వచ్చి మిమ్మల్ని ప్రశ్నించడం, మఠంలోకి వచ్చి ఎంక్వైరీ చేయడం, ఒకవేళ మఠంలో రైడ్ లాంటిది జరగవచ్చు, అలాంటివేమీ ఆపలేం. కానీ మీకు జైలు వాసం లాంటి పరిస్థితి రావడాన్ని మాత్రం తప్పకుండా అడ్డుకుని ఉండొచ్చు ఆ పరిహారం చేసుంటే. అప్పుడు పెద్ద ఆయన ఏమన్నారంటే, ఆ రోజుల్లో ఆయన నన్ను నువ్వు రాపో అని అనేవారు. ఆ తర్వాత అవన్నీ మారిపోయి నంబూద్రి అయింది. ఆ తర్వాత ఆయన నన్ను bagalamukhi అని పిలవడం మొదలైంది. అప్పుడు నన్ను ఆయన సూటిగా అడిగారు, ఏంటంటే, నువ్వు నా జాతకం చూసి, ప్రశ్న చూసి నాకు జైలువాసం ఉందని గట్టిగా చెప్పావు, చాలాసార్లు లెటర్ కూడా రాసి పంపావు. కానీ ఆ తరువాత చాలాసార్లు నువ్వు చెప్పిన కారణంగా, లెటర్ కూడా ఇచ్చి పంపిన కారణంగా, ఇండియాలో నాకు తెలిసిన జ్యోతిష్యులందరి దగ్గర, పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర నా జాతకం చూపించాను. కానీ వాళ్ళెవ్వరూ ఈ విషయం చెప్పలేదు. నువ్వొక్కడివే కదా చెప్పావు, అదెలా సాధ్యం అని నన్ను అడిగారు.
అది చాలా సింపుల్ స్వామి. వాళ్ళంతా జాతకం చూసి చెప్పారు. నేను జాతకం చూశాను. ప్లస్ అష్టక వర్గం కూడా చూశాను. అష్టక వర్గం కూడా చూసినప్పుడే అష్టక వర్గం అని చెప్పవచ్చు, అష్టవర్గం అని కూడా చెప్పవచ్చు. అష్టవర్గం కూడా చూస్తేనే షార్ప్గా ఒక విషయం చెప్పవచ్చు. కాబట్టే నేను చూశాను. నేను చూడడమే కాకుండా నాకు గురు సమానులైన వారి వద్ద కూడా మీ పేరు చెప్పకుండా ఇచ్చి మీ జాతకాన్ని చూడమన్నాను. వాళ్ళు చూశారు, వాళ్ళు అదే చెప్పారు. అదే నేను చెప్పాను. ఆ విషయమే మీకు లెటర్ రూపంలో రాసి ఇచ్చాను అని చెప్పాను. మరైతే ఈ విషయం ఇప్పుడు ఎందుకు చెప్పానంటే, ఎందుకంటే పెద్దాయన ఎంత ప్రముఖమైన వ్యక్తో, దైవ సమానంగా చూసిన వ్యక్తి, ఒక పెద్ద మఠాధిపతి, ఆధ్యాత్మిక వ్యాపారం చేసే వ్యక్తి కాదు. అలా ఉన్నప్పటికీ ఆయన జాతకంలో ఇలా ఉంది, అలా జరుగుతుందని ఆ సంభవం జరగడానికి 3 సంవత్సరాల ముందే చాలాసార్లు ఆయనతో స్వయంగా చెప్పాను. ఎందుకు ఆ విధంగా చెప్పానంటే, పెద్దాయన ఆ రోజు ఎంత పవర్ఫుల్గా ఉన్న ఒక వ్యక్తి, ఒక గురువు, ఆయనకి ఒక దోషం వస్తే అది మనందరికీ కష్టం కలిగించేదే కదా. టోటల్గా హిందువులకే చాలా బాధాకరమైన విషయం, అవమానం కదా. కాబట్టి నేను పెద్దాయన దగ్గర వెళ్ళి ఈ విషయం చెప్పాను. ఆ తరువాత పెద్దాయన ఏం చెప్పారంటే, సరే దీనికి అవసరమైన పరిహారాలన్నీ చెయ్యాలి. ఆ పరిహారాలన్నీ చేశాను. కానీ ఒక విషయం గమనిస్తే, ఆ పరిహారం చేసే సమయంలో సాధారణంగా అలాంటి పరిహారాలు చేసేటప్పుడు నేను బాగుపడాలి, నా శత్రువు నశించాలి అని అందరూ పరిహారం చేస్తారు. కానీ నేను ఆ సంకల్పం ఇచ్చే సమయంలో, స్వామి దీన్ని తాకి సంకల్పం చేయండి, మీరు ఏ సంకల్పం చేస్తారో అది నా వద్ద చెప్పాలి, ఆ పూజలో నేను ఆ సంకల్పమే చెప్పాలి. అప్పుడు పెద్దయిన ఏం చెప్పారంటే, నా కోసం ఏది చేయక్కర్లేదు, సత్యం జయించాలని పూజ చెయ్యి, సత్యం జయిస్తే మనం జయించినట్టే, నా పేరు నక్షత్రం ఏది వద్దు, ఈ విషయంలో సత్యం జయించాలని పూజ చెయ్యి అని చెప్పారు. పూజ ముగించేశాం. మహాదేవి అనుగ్రహంతో 100కి 100. అప్పుడే నేను ఏం చెప్పానంటే, నేను చెప్పిన ఈ విషయాలు మీరు తప్పకుండా చేయాలి. ఇక్కడికి మీరు రావాలి, సూర్యమంగళానికి రావాలి. ఇక్కడికి మీరు వచ్చినప్పుడు మీరు మఠాధిపతి కాదు. ఇక్కడికి వచ్చినప్పుడు మీరు పేషెంట్, నేను డాక్టర్. ఆ ఆలోచన మాత్రమే ఉండాలి. మీరు పేషెంట్, నేను డాక్టర్. నేను ఏ ట్రీట్మెంట్ చేశానో దానికి మీరు సహకరించాలి, మీరు దానికి ఒప్పుకోవాలి, మీరు దానికి విల్లింగ్గా ఉండాలి, కార్పొరేట్ చేయాలి. అలా మీరు చేసినట్టుగా ఉంటే ఈ సమస్య అనేది, నేను అడిగాను, మీరు ఎప్పుడైనా ఊటీకి వెళ్ళారా, ఎందుకు అడుగుతున్నావు అన్నారు. అక్కడ మంచు ఉదయం భయంకరంగా ఉంటుంది. సూర్యుడు ఉదయించేటప్పుడు ఆ మంచు అలాగే తొలగిపోతుంది. అదేవిధంగా ఈ మ్యాటర్ కనిపించకుండా పోతుంది, అసలు ఏమీ లేకుండా పోతుంది ఈ పరిహారం చేసేటప్పుడు అని చెప్పాను.
సరే చెయ్యి అని అన్నారు. అని పరిహారాలు చేశాను. పెద్దాయన దానికి ఫుల్ సపోర్ట్ అందించారు, కోఆపరేట్ చేశారు. అన్ని పరిహారాలు చేశాను. దాని ఫలం ఊరంతా తెలుసు కదా, రహస్యమేమీ లేదు. ఆ విషయం మొత్తం అలాగే ముగిసిపోయింది. అదంతా ముగిసి కొంచెం కాలం తరువాత, ఈ పూజలన్నీ ముగిసిన తరువాత ఒకరోజు నేను మీతో మాట్లాడుతున్నది కలయకుడిచి పక్కన సూర్యమంగళం నుండి బగళాముఖీదేవి స్థానం నుండి మాట్లాడుతున్నాను. ఆ రోజు ఫోన్ వచ్చింది. పెద్దాయన ఫోన్ అనగానే ఫోన్లో మాట్లాడాను. అప్పుడు పెద్దాయన అడిగారు, నువ్వు చెన్నై ఎప్పుడు వస్తావు? 3 తేదీలు చెప్పు, నీకెలా వీలైతే అలా. అప్పుడు నేను, స్వామి నేను ఇప్పుడు రాలేను, నేను ఒక ఉపాసనలో ఉన్నాను, నేను బయటకు రాకూడదు, నేను ఒక నెల తరువాత బయటకు వస్తాను. సరే, అలా వచ్చినప్పుడు 3 తేదీలు చెప్పు. ఎందుకు స్వామి అని అడిగాను. అప్పుడు స్వామి చెప్పి, చాలామంది VVIPలు అస్ట్రాలజికల్ కన్సల్టేషన్స్ చేశాను, అలాంటి విషయాలు ఏదైనా అని నేను అనుకున్నాను. అదంతా నేరుగా వచ్చినప్పుడు చెప్తా అని అన్నారు. ఆ విధంగా ఒక రోజు ఫిక్స్ చేసుకుని చెట్పేట్ వెళ్ళాను. ఆ చెట్పేట్లో ఒక ఫంక్షన్ హాల్లో ఆ స్టేజీలో నేను పెద్దాయని అనౌన్స్ చేసినప్పుడే నాకు తెలిసింది, రాజగురు బ్రహ్మశ్రీ గురువాయూర్ శ్రీ శ్రీ సూర్యన్ నంబూద్రి, కాంచీ కామకోటి పీఠం ఆస్థాన విద్వాన్ రాజగురు బ్రహ్మశ్రీ గురువాయూర్ శ్రీ శ్రీ సూర్యన్ నంబూద్రి స్వామిగళ్ శ్రీ కాంచీ కామకోటి పీఠం ఆస్థాన విద్వాన్ అని చెప్పి $1, ఒక చైన్ అవన్నీ ఇచ్చి శాలువా అది కప్పి ఒక సర్టిఫికెట్టు నాకు ఇచ్చారు. నాకు ఒక విషయం అతిశయంగా అనిపించింది. రాజగురువా? ఈ రాజగురు అనేది నేను ఎక్కడో విన్నాను, కానీ నాకు సంతోషంగా అనిపించలేదు. ఆ టైటిల్ ఇవ్వడం నాకేం సంతోషం కలిగించలేదు. ఆ తర్వాత అక్కడున్న అదే చోట ఉన్న ఒక రూంలో పెద్దాయన ప్రత్యక్షంగా చూడాలనన్నారు. అప్పుడు నేను పెద్దాయని దగ్గర అడిగాను, స్వామి మీరిప్పుడు రాజు కాదు, రాజ్యాలు లేవు. ఆ కాలంలో నాకు రాజగురు అని బిరుదు ఇచ్చారు కదా, అది నాకు కొంచెం ఒక విధంగా ఎగతాళిగా చేసినట్టుగా ఫీలింగ్ అని అన్నాను. ఎందుకలా ఆలోచిస్తున్నావు? అప్పుడు మళ్ళీ ఆ పాత కథ చెప్పారు. నా జాతకం చూసి నాకు ఇలా అంతా జరుగుతుందని 100 సార్లు నువ్వు చెప్పావు. ఆ తర్వాత అదే జాతకాన్ని నేను ఎంతోమందికి చూపించాను. అప్పుడు వారిలో చాలామంది చెప్పింది, ఇది మీ జాతకమే కాదు. చూడండి ఎంత మూఢత్వంగా చెప్పారో, ఇది మీ జాతకమే కాదు, మీరు ఏ రోజైతే సన్యాసం తీసుకున్నారో అదే మీ జాతకం అని చెప్పారట. ఎంత మూర్ఖంగా ఉందో చూడండి. ఒక మనిషి సన్యాసి అయ్యేది ఇంకేదైనా అయ్యేది డ్రెస్ మార్చడం లాంటిదే. డ్రెస్ మార్చేస్తే ఒక వ్యక్తి పుట్టుక మారిపోతుందా?
అప్పుడు నేను చెప్పాను, తప్పుగా అనుకోకండి స్వామి, అలా చెప్పిన వాళ్ళంతా మూర్ఖులే. ఒక వ్యక్తి ఒక్కసారి మాత్రమే భూమి మీద జన్మిస్తాడు, ఒకసారే మరణిస్తాడు. అలా జన్మించినప్పుడే ఏ ప్లానెటరీ పొజిషన్ ఉంటుందో అది మాత్రమే ఆ వ్యక్తి జాతకం. కాబట్టి దీని ప్రకారం మీరు పుట్టిన టైం ప్రకారమే జాతకం కదా ఇచ్చారు, దాని ప్రకారమే నేను జాతకాన్ని గణించాను. ఇది మాత్రమే మీ డెస్టినీ, ఇదే మీ తలరాతలో ఉంది. అప్పుడిది సరిగ్గా తెలుసుకోకుండా, అది మాత్రమే కాదు లోపలికి వెళ్ళి చూడడం తెలియకుండా వాళ్ళంతా అలా చెప్పుంటారు. సరే, రాజగురు అని నీకెందుకు బిరుదిచ్చానంటే గురువులందరిలో రాజు అనమాట, కింగ్ ఆఫ్ the gurus అని అన్నారు. అరే, పెద్ద ఆయన ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారే అని అనుకున్నాను. అదే అలా చెప్పారు. ఇప్పుడు ఈ కథ మీతో ఎందుకు చెప్పాను? ఇది కథ కాదు, నిజం, సంభవం. ఎందుకు చెప్పానంటే ఇక్కడ జ్యోతిష్యం అని చెప్పిన విషయం ఎంతవరకు నిజం? ఇప్పుడు 4 3 కూడితే 7 కదా, అంతే కదా. అది నేను ఇతరులు మరొకరు చెప్పినప్పటికీ 4 3 7 అది ఒక లెక్క కదా. అదేవిధంగా జ్యోతిష్యం అని చెప్పబడినది మ్యాచ్ మాత్రమే. ఈ ఈ గ్రహాలు ఈ ఈ స్థానాల్లో ఉంటే దానికి ఈ ఈ ఫలితాలు అని రాయబడిన శాస్త్రమే అది. కానీ దాన్ని చదవడం చాలా కష్టం, దానికి కొంచెం జ్ఞానం కూడా ఉండాలి. అది లేని వాళ్ళు దాన్ని అవాయిడ్ చేస్తారు. చదివిన వాళ్ళు కొంచెం చదివేసి ఏదో అన్నీ చెప్పేస్తారు. ఇలా చాలా అనుభవాలు నాకు ఉన్నాయి. కొన్ని అనుభవాలు మీతో ఇంకా చెప్తాను. అంటే సాధారణంగా చెప్పాలంటే ప్రపంచం తెలిసిన వారితో అనుభవంగా ఉంటే బాగుంటుంది కదా. ఊరికే ఎవరో వచ్చారు, వాళ్ళు అనుభవం చెప్పడం చేస్తే అది నిజమో అబద్ధమో అని మీకు అనుమానం వస్తుంది. అలా రాకుండా ఉండడం కోసమే ఇలాంటి అనుభవాలు చెబుతున్నాను. కాబట్టి ఇదే విధంగా శాస్త్రీయంగా ఆస్ట్రాలజీ తెలిసిన వేలాది మంది ఉన్నారు, తమిళనాడులోనూ ఉన్నారు. అలాంటి ఒక ఆచార్యుడు మీకు ఖచ్చితంగా కావాలి. ఎందుకు? జ్యోతిష్యం అని చెప్పబడేది మీ తలరాతలో ఉండేది. రేపు మనకి ఏం జరగబోతోందనేది అందులో రాసి ఉంది. అదే జీవితపు ఎక్స్రే. జ్యోతిష్యం, Astrology అని చెప్పబడేది జీవితపు ఎక్స్రే. దానిని చూస్తే మనకి ఈరోజు ఏం జరగబోతోంది, రేపేం జరగబోతోంది, ఇలాంటి విషయాలన్నీ అందులో తెలుస్తాయి. ఇది భగవంతుడిచ్చినది, మిషన్ కనుక్కున్నది కాదు, ఈశ్వరుడిచ్చినది, భగవంతుడిచ్చినది. ఎందుకు? మనిషి భూమి మీద సంతోషంగా జీవించడం కోసం అన్నమాట. జగన్మాత మహాదేవి అనుగ్రహంతో నేను చెప్పినది మీకు అర్థం కావాలని ఆ తల్లిని ప్రార్థిస్తున్నాను. జై జగన్మాత bagalamukhi.
Sri Suryamangalam అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు.
ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన నంబర్ 7305442299, 7305442299. Chennai, Coimbatore, Bengaluru, Hyderabad, Vijayawada, Delhi, Mumbai, Tirunelveli, Texas.